లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటి రోజున వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రే నారాయణ గారు ఒక సమీక్ష ఏర్పాటు చేస్తే కనీసం ఆ సమీక్షకి ఈయనకి కనీసం ఒక సమాచారం కూడా లేకపోవడంతో తెలుస్తుంది ఇతనికి పార్టీలో ఎట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాడో ఒకసారి మీ మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన
జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో తెలియాలంటే గూగుల్లో కొట్టాల్సిన ఇది కాదు, ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పదిహేడు మెడికల్ కాలేజ్ మగాడు ఎవరురా అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే ఆరోగ్యం.
నాడు నేడు కింద మార్చి పేద ప్రజల గుండెలో శాశ్వతంగా ఒక ముద్ర వేసిన నాయకుడు మగాడు ఎవడ్రా అని కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన లక్షా ముప్పై వేల ఉద్యోగాలను సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చిన దమ్మున్న మగాడు ఎవడ్రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. రైతు కష్టాలు తెలిసిన ఒక శ్రామికుడిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని ఒక ఆలోచనతో ఆర్బీకేలు ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రానుకుంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. కరోనాతో దేశమంతా అల్లకల్లోలం అవుతా ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పేద ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ ఇంటికే వ్యాక్సినేషన్ పంపించి వాళ్ళ బాగోగులు చూసిన ముఖ్యమంత్రి ఎవరు రా అనుకోండి గూగుల్లో కొట్టులో గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే చరిత్ర, ఆయన పేద ప్రజల కోసం ఆయన చేసిన మాట, ఆయన చేసిన ఆలోచన కావచ్చు, ఆయన ఇచ్చిన మాట కావచ్చు, ఆయన వేసిన అడుగు కావచ్చు, ప్రతిదీ కూడా ఒక చరిత్ర. ఇది జగన్మోహన్ రెడ్డి అంటే. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కనీసం దిక్కు దివాణం లేకుండా పార్టీలో ఉన్నటువంటి నువ్వంతా, నీ స్థాయి అంతా, నీ బ్రతికెంత? కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నిన్నే అడుగుతా ఉండా, నువ్వా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉండవు. అదేమంటే బాలకృష్ణ గారి గురించి మాట్లాడుతూ బాలకృష్ణ గారి దైవాంశ స్వభావం ఉన్నాడా నీకు? నీకు నిజంగా ఆయన దైవాంశ స్వభావం ఉన్నాడు అయితే నీ ఇంటి ముందు కటౌట్ కట్టుకొని రోజు అభిషేకాలు పాలాభిషేకాలు చేసుకుని నీ బురద భక్తి చూపించుకో. అంతేగాని బాలకృష్ణ గారిని పొగిడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. నిజంగా నీకు బాలకృష్ణ గారి మీద గూగుల్లో కొట్టాల్సింది ఏం కొడతావంటే మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ అంబాసిడర్ అని కొట్టు, నందమూరి బాలకృష్ణ అని వస్తది. బహిరంగంగా ఒక సభలో, ఒక సినిమా ఫంక్షన్ లో ఆడ మనిషి కనిపిస్తే ముద్దైనా కట్టాలా కడుపైనా చేయాలని దౌర్భాగ్యం అని మాట్లాడిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఎవరున్నారా అని నువ్వు గూగుల్లో సెర్చ్ చెయ్యి, నందమూరి బాలకృష్ణ అని వస్తారు. రాజశేఖర రెడ్డి గారి భిక్షతో, వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన ప్రాణ భిక్షతో ఈ రోజుకు కూడా మెంటల్ సర్టిఫికేట్ తో ఒక హీరోగా చలామణి అవుతున్న హీరో ఎవర్రా అని గూగుల్లో నువ్వు కూడా చూడు, నందమూరి బాలకృష్ణ అని వస్తుంది. అది మీ బాలకృష్ణ మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యి శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియక ఒక మాజీ ముఖ్యమంత్రిని పెట్టుకొని రకరకాలుగా సైకో గీకో అని మాట్లాడుతా ఉంటే చూస్తూ ఉండాలా? నిన్నటి రోజున చెప్పిన దాని సమాధానం నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెడతావా? ఆరు నెలల ముందు దొంగలు పడితే ఈ రోజు మురిగేనని మాట్లాడతావా? నిన్నటి రోజున మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీలాంటి మీడియా మిత్రులు అడిగారు ఆయన్ని, సార్ ఇట్లా బాలకృష్ణ గారు ఇట్లా మాట్లాడారు, ఇట్లా మాట్లాడారు, సార్ దానికి సమాధానం చెప్పాడు. ఆయన ఎక్కడ అడిగినా ఎవరైనా ఆయనే చెప్తారు, నోటి దోలు ఎక్కువ బాలయ్య, మ్యాన్షన్ హౌస్ బాలయ్య, తాగుబోతు బాలయ్య అని బాలకృష్ణ గారి గురించి నేను చెప్పడం కాదు, బ్రాందీ షాపుల్లో ఉన్న ప్రతి ఒక్క మ్యాన్షన్ హౌస్ దాకా ప్రతి ఒక్క మనిషి చెప్తాడు బాలకృష్ణ గురించి ఇది అని. ఇది నీ బాల నీ మీరు దైవాంశ దైవాంశ ఆ వ్యక్తిగా భావిస్తున్న బాలకృష్ణ గారి చరిత్ర ఇది. నువ్వు నీచాతి నీచంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మా అధినాయకుడు గారి చరిత్ర ఇది. నువ్వా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? నీ స్థాయి ఎంత, నీ బ్రతుకు ఎంత, నీ రాజకీయ పరిజ్ఞానం ఎంత గుర్తు తెచ్చుకో. కనీసం ఈ రోజు రాజకీయంగా ఒక మినిస్టర్, సాక్షాత్ నీ పార్టీలో ఉన్న మినిస్టరే నీ దగ్గర నీ నువ్వు ఏమి చెప్పినా కానీ చేయొద్దు, నీకు ఏమి నీకు అసలు శ్రీనివాస్ రెడ్డి జీరో చేసే పరిస్థితి మేము తీసుకొస్తామని బహిరంగంగా కాన్ఫరెన్స్ కాల్లో పెడతా చెప్తా ఉంటే నువ్వు పోయి కొట్లాడాల్సింది మీ నాయకులతో, మీ మంత్రులతో. అంతేగాని ఊరికే పొద్దున్న లేస్తే మా నాయకుల గురించి మాట్లాడుతూ మా నాయకుల గురించి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉండవు. నీ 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 యొక్క కూటమి ప్రభుత్వం గురించి గొప్పలు మెప్పులు చెప్పుకుంటా ఉండవు. ఈ రోజు కనీసం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి ఎన్డీఏ అలయన్స్ ఉండి కూడా రైతుకు అవసరమైనటువంటి ఒక యూరియా బస్తాను తీసుకురావాలంటే దౌర్భాగ్యమైన ప్రభుత్వం నీది. అట్లాంటి ప్రభుత్వాన్ని నువ్వు వెనకేసుకొస్తూ ఈ రోజు మా ప్రభుత్వం అట్టని చెప్పి జగన్మోహన్ గారి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో శ్రీనివాస్ రెడ్డి, నీకు మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, గతంలో నువ్వు చాలా సార్లు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతా వచ్చావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ నీకు లేదని తెలియజేస్తా ఉన్నా. ఇంకొకసారి కానీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ నీ నోరు అదుపులో పెట్టుకుంటావో, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుంటావో, రెండింటిని అదుపులో పెట్టుకోగాను కానీ మా నాయకుల గురించి, మరి ముఖ్యంగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ అవాకులు చవాకులు కానీ మాట్లాడామంటే మాత్రం నీకు ఇంతకంటే కూడా తీవ్రంగా సమాధానం చెప్పడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నా. నీకు తెలిసిన భాషలో కూడా నీకంటే కూడా గొప్పగా మాట్లాడగలం, నీకంటే ఇడిచిపెట్టి కూడా మేము మాట్లాడగలం. అట్లాంటి భాష కూడా మాకు వచ్చు. కాకపోతే మా నాయకులు మాకు సభ్యత సంస్కారం నేర్పించారు కాబట్టి మీడియాలో కొన్ని మాట్లాడు మీడియా ముఖంగా చాలా పద్ధతిగా మాట్లాడాలన్న ఆలోచనతో ఒళ్ళు దగ్గర మేము మాట్లాడుతున్నాం. అలాంటి ఆలోచన నీకు లేకపోతే దానికి తగ్గ సమాధానం చెప్పడానికి కూడా మేము వెనకడికి మేము తెలియజేస్తా ఉన్నా. నువ్వు గొడవలు చేయాలన్నా, నువ్వు ప్రెస్ మీట్లు పెట్టాలన్నా, నువ్వు ఇది చేయాలన్నా, నువ్వు అవతలతో కొట్లాడాలన్నా నీకు అధికారం కావాలేమో, గుర్తుపెట్టుకో. ఈ రోజు బుడ్డ బెదిరింపులు చేస్తా ఉన్నావు, నిన్ను అది చీరేస్తాం ఇది చీరేస్తాం అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని గుండె గుండెలో పెట్టుకున్న రోజే అన్నిటికీ తెగించి ముందుకు నడిచాం. దాని ముందు నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ రాజకీయంగా నీ బ్రతికంతా తెలుసుకొని ఒకసారి మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తూ, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మా నాయకుల గురించి కానీ అవాకులు చవాకులు మాట్లాడామంటే మాత్రం నీకు ఖచ్చితంగా తగిన రీతిలో దానికి రెట్టింపు స్థాయిలో కూడా నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా నేను చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను.
నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తే ఆ పత్రికా సమావేశంలో మీడియా మిత్రులు ఒకరు బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి భాషను గురించి ఆయన అడిగితే ఆయన ఒకటే చెప్పారు, బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తే ఆయన తాగి మైకంలో మాట్లాడినట్టుంది అని చెప్పి